హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. హౌస్ అయితే చాలా బాగుందండి. ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు. రెండు వైపులా కూడా రోడ్డు ఉందండి ఈ ఇంటికి. ఒకవైపు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు, ఇంకో వైపు రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు అండి. ఉత్తరం ఫేసింగ్ మనకి ఉంటుంది. ఉత్తరం వైపు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అనమాట. దక్షిణం వైపు కూడా రోడ్డు ఉందండి. ఆ వైపు రోడ్డు మనకి పన్నెండు అడుగుల రోడ్డు వస్తుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. మొత్తం రెండు వందల తొంభై గజాలు ఉండే హౌసు. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై వెడల్పు, అరవై ఐదు లోతు ఉండే రెండు వందల తొంభై గజాల హౌస్ అండి. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు ఒక కోటి అరవై లక్షల రూపాయలు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి కేవలం ఒక కోటి ముప్పై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. మొత్తం రెండు వందల తొంభై గజాలు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.